ఐపీఎల్లో రాణిస్తే వరల్డ్ కప్లో ఆడే భారత జట్టులో చోటు దక్కుతుందా లేదా అనే దాని గురించి ఆలోచించడం లేదని teamindia test vice captain Ajinkya Rahane అన్నారు. 2015 వరల్డ్ కప్ నుంచి టీమిండియాకు 4వ స్థానం పెద్ద సమస్యగా మారింది. ఈ స్థానంలో ambatirayudu, దినేష్ కార్తిక్, vijayshaker లాంటి ఆటగాళ్లు ఆడినప్పటికీ ఎవరూ ఆ స్థానంలో కుదురుకోలేకపోయారు. తాజాగా స్వదేశంలో ఆస్ట్రేలియాతో జరిగిన 5 వన్డేల సిరీస్లో భారత్ ఆశించిన స్థాయిలో రాణించలేదు. స్వదేశంలో జరిగిన టీ20 సిరీస్తో పాటు వన్డే సిరీస్ను సైతం భారత్ కోల్పోయింది. దీంతో కొన్ని స్థానాల భర్తీ విషయంలో టీమిండియాకు ఇంకా స్పష్టత రాలేదు. ముఖ్యంగా 4వ స్థానంలో ఆడే ఆటగాడిపై సందిగ్ధం ఏర్పడింది. దీంతో మళ్లీ నెంబర్ 4 స్థానంపై చర్చ మొదలైంది. ఇలాంటి సమయంలో ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న రహానే వరల్డ్ కప్ జట్టులో బెర్తుపై ఆశాభావం వ్యక్తం చేశారు. ఐపీఎల్లో రాణించి వరల్డ్ కప్ జట్టులో చోటు దక్కించుకుంటానని ధీమాగా చెప్పారు. ఈ సందర్భంగా రహానే ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, మనం ఏ టోర్నీ ఆడుతున్నామన్నది ముఖ్యం కాదు, కేవలం మనం ఆడే మ్యాచ్ల్లో పరుగులు చేయడంపైనే దృష్టి సారించాలి. ఇప్పుడు నా ముందున్న అవకాశం ఐపీఎల్. ఐపీఎల్లో రాణిస్తే వరల్డ్ కప్కు వెళ్లే భారత జట్టులో చోటు దక్కుతుంది. అయినా ఇప్పుడు వరల్డ్ కప్ బెర్త్ దక్కుతుందా లేదా అనే దాని గురించి ఆలోచించడం లేదు అని రహానే చెప్పారు. ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ జట్టును విజయపదంలో నడిపించడంపైనే ప్రస్తుతం తన దృష్టి అంతా ఉందని రహానే తెలిపారు. కాగా ఐపీఎల్ ప్రదర్శన ఆధారంగా వరల్డ్ కప్ జట్టు ఎంపిక ఉండదని కొన్ని రోజుల క్రితం చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్తో పాటు టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీలు స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఐపీఎల్లో 176 మ్యాచ్లు ఆడిన రహానే 34 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ సాయంతో 4537 పరుగులు చేశారు.